హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MYTHRI1224. ఇవాళ వ్లాగ్ ఏంటంటే రోజులాగానే ఇవాళ కూడా మా అత్తమ్మకి అన్నం ఇచ్చేసి వస్తున్నాను అనమాట. మధ్యాహ్నం టైంలో అక్కడే ఉంటుంది ఆవులు వేసుకొని. సమ్టైమ్స్ నేనే వెళ్ళి ఆవులు తోలుకొని వస్తా, లేదంటే సాయంత్రం అత్తమ్మ అవి ఉన్నాయంటే సాయంత్రం 5:30 వరకు వాటిని అక్కడే మేపుకొని ఆ సస్కేకి కాపలా ఉంటూ వస్తుంది అనమాట 5:30కి. అదే టైంలోనే మా ఫాదర్ ఇంకా గొర్రెలు తోలుకొని తోటలోకి వస్తారు, అట్లా ఉంటారు. అయితే ఇంక మధ్యాహ్నం అన్నం తీసుకొని వచ్చాను. అన్నం తిన్నాక ఒక 3:30కి బయలుదేరాను అనమాట ఇంటికి. కొద్దిసేపు అలా అలా మాటలు మాట్లాడి ఇంకా మా ఫాదర్లో కనిపించారు. కొద్దిసేపు అక్కడ ఉందాం రాపా, సప్పు ఉంది, గొర్రెలు అటు వెళ్తాయి, కొద్దిసేపు మేపుకున్నాక నువ్వు ఇంటికి వెళ్ళు అనేసి అన్నారనమాట. సో నా ముందు కొన్ని గొర్రెలు వెళ్తున్నాయి, నా వెనకాల ఇంకొన్ని గొర్రెలు వస్తున్నాయి, వాటి వెనకాల మా ఫాదర్ ఇన్లా వస్తున్నారనమాట. వీటిని మా ఫాదర్ ఇన్లా అంటే ఇక్కడ మేపకు తోలుకొచ్చే ముందర ఏట్లో నీళ్ళు ఆపినారనమాట. నీళ్ళు ఆపగానే అవి కొద్దిసేపు కూడా ఎక్కడికైనా రెస్ట్ తీసుకోలేదు, నిలబడలేదు. మామూలుగానే నీళ్ళు తాగాక కొద్దిసేపు అవి నిలబడ్డము, పడుకోవడము అట్లా చేస్తాయి. మేము ఏం చేసాము, తోలుకొని వచ్చాము. అందుకనేసి అవి సరిగ్గా మేయలేదన్నమాట. ఒక 10 to 15 minutes అన్నీ గుబురుగా అట్లే ఉన్నాయన్నమాట. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇవ్వండి. ఇంకా అప్పుడు పడిందే వర్షాలు, మళ్ళీ ఇంకా అస్సలు పడలేదు. కాబట్టి ఖచ్చితంగా గొర్రెలకైనా ఆవులకైనా మేత చాలా తగ్గిపోయింది అనమాట. అందుకే ఇకపై నేను మా ఫాదర్ ఇద్దరం కలిసి గొర్రెలంటికి పోదామనేసి అనుకున్నాం. మీకు అనిపిస్తుంది ఆ తగురు ఇందాక? సో దాని కాలు ఇరిగిపోయి 2 సార్లు కొన్ని రోజులు ఇంట్లో ఉన్నాయి. అది చాలా బాగా నడుస్తుంది. అంటే కొంచెం కాలు సైడ్కి తిరిగింది కానీ చాలా మంచిగా రికవర్ అయిందనమాట. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అది అలా ఉంటుంది అనేసి. ఇంకా గూట్లో పిల్లలైతే ఒకటే ఒక గొర్రె పిల్ల ఉందన్నమాట. ఇంకా చిన్నపిల్లలు ఏం లేవు, అన్నీ ఎత్తేసినా ఉంటే. అసలు వెళ్ళనే లేదు, అల్లిస్తూనే ఉన్నా అల్లిస్తూనే ఉన్నా. ముందరికి వాటిని తోసినట్టుంది మేము తీసుకెళ్తుంటే వాటిని మేతున్న ప్లేస్లోకి. ఇంకా నా వరకు నా పని ఎలా ఉంటుందంటే పొద్దున్నే 4:30కి లేస్తాను. పాపకు టిఫిన్, ఇంట్లో అన్నం కూర చేసి సామాన్లను ఒక సైడ్ వేసి కసులన్నీ ఊడ్చేస్తాను 6 కల్లా. తర్వాత పాపని రెడీ చేసి స్కూల్ తీసుకెళ్తాను, అదే బస్ ఎక్కించడానికి. బస్ ఎక్కించాక వెంటనే మళ్ళీ సప్పకి వెళ్ళిపోతాను. అంత లోపల మా అత్తమ్మ పాలు పోసొచ్చి సప్పకు పోయి ఉంటుంది. సప్పకు పోయి 2 మోపులు కోసి మోపు కట్టింటుంది. ఇంకా నేను ఆమెకి ఎత్తి నేను ఎత్తుకొని ఇంటికి వస్తాను. ఇంటికి వచ్చాక ఆ వేసిన సామాన్లన్నీ కడుక్కొని ఇంకా దూడలో దొడ్లోకి ఇడిచి పేడ మొత్తం తీసేసి ఇంకా మళ్ళీ ఇంట్లో కూడా చిన్న చిన్న పనులన్నీ కంప్లీట్ చేసుకొని 10 to 15 minutes rest తీసుకొని వెళ్ళిపోతాను. గొర్రెలోకో, ఆవుల దగ్గరకు, లేదంటే సస్కే దగ్గరకు, అట్లా. అది నా పని. ఇక మళ్ళీ మామూలే అయితే 3 గంటలకు ఇంటికి వస్తాను, లేదా 4:30కి అట్లా ఇంటికి వస్తాను.
మా ఫాదర్ ఇన్లా గొర్రెలని నీళ్ళు దాపుకొచ్చి ఏట్లో ఇంకా వెంటనే వాటిని కొద్దిసేపు కూడా పట్టుకొని ఇవ్వకుండా, ఒక చోట ఉండనివ్వకుండా వెంటనే కొంత దూరం తోలుకొని వచ్చి ఇక్కడ మేపుతున్నారనమాట.
ఇంకా నా పాప 5కి, 5:15 అలా వస్తుంది. నేను 5కి అంతా అక్కడ ఉంటాను.
అదే మేపాలనేసి అనుకున్నాం. పక్కనే సప్పు ఉంది, అందుకు ఇంకా నేను ఉన్నాను. అయితే అవి మేయకోకుండా అన్ని కుప్పగా ఉండి <laughs> ఒకే చోటే ఉన్నాయి. చూడండి అన్ని కుప్పగా ఎలా ఉన్నాయో. నేనేమో సప్ప దగ్గర ఉన్నాను అనమాట, ఒకవేళ మేయడానికి వస్తే ఇక్కడే ఉంటాయి అనేసి. మా ఫాదర్ ఇన్లా అక్కడ ఒక చెట్టు కింద <laughs> కూర్చున్నారనమాట. నువ్వు అట్లనే ఏదో గెనాల మీద కూర్చో, అవి ఇప్పుడే వచ్చేలా లేవు అని అన్నారు. మెల్లగా అవే కదులుతాయి అనేసి అన్నారు.
ఈ క్యారీ స్టీల్ క్యారీ వచ్చేసి మా అత్తమ్మది, ఇంటికి తీసుకొస్తున్నది. ఇంకా బాటిల్, ఇంకా మా ఫాదర్ ఇన్లాది చిక్కం అనమాట. అన్నీ ఒక మూలేసి ఇంకా గొర్రెలను కొద్దిసేపు కాసాను. దీని పక్కనే కంప చెట్లు ఉన్నాయి, అక్కడికి వెళ్దామని చూస్తున్నాయి కానీ ఇంత మంచిగా ఉన్న గరక మేద్దామని అస్సలు అనుకోలేదన్నమాట గొర్రెలు. చూడండి అసలు ఎట్లుందో దీనిలలో. ఇద్దరు మనుషులు ఉంటే మేపుకోగలం, ఒకరే అంటే కష్టం అనమాట. ఒకవైపు గడ్డి పుల్లు ఉంది, ఇంకోవైపు సప్పు ఉంది, ఇంకోవైపు కంప చెట్లు ఉన్నాయి. మెల్లగా వస్తూ ఉన్నాయన్నమాట ముందుకి.
కాలంలో కోకిల సౌండ్లు భలే వస్తూ ఉంటాయి బయట. ఇంటి దగ్గర కంటే ఇట్లా బయట తోటలోకి వచ్చినప్పుడు, ఇట్లా గొర్రెల దగ్గర ఉన్నప్పుడు, చెట్ల దగ్గర ఉన్నప్పుడు కోయిలు ఎంత బాగా అరుస్తూనే ఉంటాయి, వినిపిస్తూనే ఉంటాయి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆ సౌండ్ వినిపిస్తే. అన్నీ ఎంత బాగా వచ్చేసాయి.
అన్నీ ఇంకా మేము అనుకున్న ప్లేస్లోకి వచ్చాక ఎవరు ప్లేస్లో వాళ్ళు ఉన్నామన్నమాట. Me and my father in law, ఆయన ఒకవైపు నేను ఒకవైపు ఉన్నాం.
ఇప్పుడు ఇవన్నీ వచ్చి నా ముందు నిలబడ్డాయా ఇవి.
కొన్ని గొర్రెలు మేయకుండా ముందర వచ్చి నిలబడి ఉన్నాయన్నమాట. ఈ విధంగా నా వైపు చూస్తున్నాయి, ఎందుకంటే నా వెనుక కంప చెట్లు ఉన్నాయి, చీకలు పోలని అవి చూస్తూ ఉన్నాయి మేయకోకుండా సరిగ్గా. నేనేమో పంపించలేదు, మేస్తే మేయండి లేకుంటే లేదని. కొద్దిసేపు అవే చూసి చూసి ఇంక అంతే ఈ అమ్మ పోనిచ్చినట్టే మమ్మల్ని అనేసి అవే రిటర్న్ తిరిగి మేస్తూ ఉన్నాయన్నమాట.
ఎప్పుడెప్పుడు పోదామా అని ఈ గొర్రెని చూసారా, కొంచెం రెడ్ బ్రౌనిష్లో ఉంది కదా, వాటిని కురవ గొర్రెలు అంటారనమాట మా సైడ్. వీటిలో కూడా క్యాస్ట్ ఉందా అని అంటే నాకేం తెలీదు, మామూలుగా వాటిని అట్లనే అంటారనమాట. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ని ఇవ్వండి. మా రెండు పొట్టేళ్ళు చూడండి ఎట్లున్నాయో, దానికే కాలు ఇరిగింది. కాలు చూడండి ఎటు పెట్టిందో. ఒకప్పుడు అది బాగా కొట్లాడేది అనమాట, వేరు వేరు ఉండే మూడు పొట్టేళ్ళతోటి. అది కాక బాగా కొట్లాడేది. ఏమైందో తెలియదు కానీ ఇంకో అన్ని పొట్టేళ్ళ కంటే అదే బాగా గెలిచేదనమాట. అన్నీ భయపడి పక్కకి వెళ్ళేటివి. ఒక పొట్టేలు వచ్చి గుద్దేసింది. ఆ రోజు నుంచి గొడవకే పోలేదు ఆ పొట్లి. గొడవలు జరుగుతున్నా కూడా సైడ్కి వెళ్ళిపోతుంది కానీ దాంట్లోకి జాయిన్ అవ్వదు. ఇంకా ఆవులు కూడా వచ్చాయన్నమాట. ఆవులు చూసి తిక్క గొర్రెలాగా ఎట్లా తిరుగుతున్నాయి చూడండి అవి.
తిరిగి 10 నిమిషాలు ఆగి
ఆ గొర్రెలను చూసి ఈ ఆవు కూడా ఉరుకుతుంది.
మా ఇల్లు 2 సార్లు ఏమో తిరిగింది, 2-3 సార్లు తిరిగాయి. ఇంకా పక్కకు పట్టిస్తున్నాం అనమాట. ఇంకెంతసేపు అని ఈడే కొద్దిసేపులోనే మేస్తాయి చెప్పండి. అంతే, ఒక 1 అవర్ ఉండింటాను ఈ గొర్రెల దగ్గర. ఇవాళ ఇంటికి వెళ్ళటమే.
ఇంకా పొద్దున్నే వచ్చేసి బయట ఉన్న గుడిని లోపలికి వేసేస్తాము. ఉండేది ఒక పిల్లే, దాన్ని వేసేసి ఇంకా గొర్రెలను బయటకు తోలుతాం.
మంచిగా రెడీ చేసినారు కదా మామ.
మళ్ళీ సాయంత్రం పూట గొర్రెలు దొడ్లోకి వచ్చినప్పుడు మళ్ళీ ఆ పిల్లని ఎత్తేసి గూడిని బయటకు వేస్తామన్నమాట. గొర్రెలకు పడుకునే ఇబ్బంది ఉంటుంది కదా, అందుకనేసి. ఇంకా గూడు ఎందుకు లోపలికి వేస్తామంటే కుక్కలు తిరుగుతూ ఉంటాయి అందుకని.